పాసిబిలిటీ 1, తిరుగులేని రాజకీయ శక్తిగా రేవంత్ రెడ్డి. అసెంబ్లీ ఎన్నికల్లో విజయం గాలివాటం కాదని కాంగ్రెస్ పార్టీ తాను అసలు సిసులో ప్రజానాయకుడినని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిరూపించుకోవాల్సి ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చిన ఫలితాల కంటే పార్లమెంటు ఎన్నికల్లో మెరుగైన ఫలితాలు వస్తాయని కాంగ్రెస్ అంచనా వేస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి 39.40% ఓట్లు, 64 సీట్లు వచ్చాయి. ఇదే శాతంతో మళ్లీ ఓట్లు వస్తే కాంగ్రెస్ పార్టీకి 7 అసెంబ్లీ సీట్లు వస్తాయి. కానీ కాంగ్రెస్ పార్టీ ఇంతకు మించి ఆశిస్తోంది. అసెంబ్లీ ఎన్నికల కన్నా తమకు ఓటు శాతం పెరుగుతుందని, కనీసం 45% ఓట్లు వస్తాయని అంచనా వేస్తుంది. అదే నిజమైతే కాంగ్రెస్ పార్టీకి కనీసం 10 నుంచి 12 సీట్లు ఖాయంగా వస్తాయి. అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే కాంగ్రెస్ బలం ఖచ్చితంగా పెరిగిందని, పార్లమెంటులో మెరుగైన ఫలితాలే రావచ్చని అనేక సర్వేలు చెబుతున్నాయి. కాంగ్రెస్ లక్ష్యంగా పెట్టుకున్న 12 సీట్లు కాకపోయినా కనీసం సగం సీట్లు ఖాయమంటున్నారు. మిగతా రాజకీయ పార్టీల కన్నా ఒక్క సీటు ఎక్కువ గెలుచుకోగలిగిన కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలో తిరుగుండదు. 100 రోజుల్లోనే ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందనే విమర్శకుల నోళ్లకు తాళం పడుతుంది. తెలంగాణలో కాంగ్రెసే నెంబర్ 1 అనే అభిప్రాయం స్థిరపడుతుంది. అన్నింటికీ మించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తిరుగులేని రాజకీయ శక్తిగా మారుతారు. పార్లమెంటు ఎన్నికల్లో అన్నీ తానై పనిచేస్తారు కాబట్టి ఖచ్చితంగా విజయం ఆయన ఖాతాలోనే చేరుతుంది. పార్టీలో కూడా ఆయనకు ఎదురుండదు. కాంగ్రెస్ ఘన విజయం సాధిస్తే రాబోయే రోజుల్లో చేరికలు కూడా జోరందుకుంటాయి. 5 ఏళ్లు ఢోకా లేకుండా పాలన సాగుతుంది. తెలంగాణలో ఎక్కువ సీట్లు గెలుచుకోవడంతో పాటు కేంద్రంలో కనుక ఇండియా కూటమి అధికారంలోకి వస్తే రాష్ట్రంలో కాంగ్రెస్కు, రేవంత్కు అదనపు బలం వస్తుంది. కేంద్రంలో 2-3 మంత్రి పదవులు వస్తాయి. నిధులకు ఢోకా ఉండదు. కాంగ్రెస్ అధిష్టానానికి తెలంగాణ రాష్ట్రం చాలా ముఖ్యమైన రాష్ట్రంగా మారుతుంది.